ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే, పిల్లోడు లేచాడు కదా, బ్రేక్ఫాస్ట్ కావాలని అడిగాడు. బన్నతోటి ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నానండి.
బ్రెడ్.
చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. వేగుతుంది. ఒక ఒకటే వేసానండి కోడిగుడ్డు. కొంచెం లైట్గా కారం, మసాలా, సాల్ట్ అయితే వేసాను ఇందులోని.
అమ్మమ్మ మసాలా ఉప్పేసావు.
ఉప్పు వేసానులే, సరే ఓకేనా, వేసానండి. ఇది బన్నతోటి రెడీ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి బాగా వేగిపోయింది కదా ఇది. ఇది కొంచెం ఇలా తిప్పుకుందాము. బాగా వేగుతుంది కదా కళాయిలోనే, చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నేను బ్రెడ్ మీద దీన్ని డెకరేషన్ అయితే ఎలా చేస్తానో మీరు చూడండి ఒకసారి. ఇదిగో పక్కకెళ్ళ బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగో తెలుసు కదా మీకు బన్ను,
ముద్ద ఇక్కడ కలిపోతుంది.
ఒక పిల్లోడికే కదా, చిన్న పిల్లోడికి, అందుకని నేను ఒక బన్న అయితే తీసుకున్నాను.
కలిపోతుంది కలిపోతుంది.
అది వేసిన తర్వాత ఇంకొక బన్న అయితే పైన అయితే పెట్టాలండి. ఇది ఇలాగా ఇందులో పెట్టుకుని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మరి నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే పిండి అయితే లేదండి, పిండి రాత్ర రుబ్బలేదు. ఏదో మీకు అమ్మే అబ్బాయి వస్తాడు కానీ అతని దగ్గర కూడా తీసుకోలేదండి. ఎందుకో మరి నాకు తీసుకోవాలనిపించలేదు. పిల్లలకి పొద్దున్న బ్ర బ్రేక్ఫాస్ట్ అదే టిఫిన్ ఏదో ఒకటి రెడీ చేద్దాంలే అన్నట్టుగా ఉండిపోయాను.
ఇలా రెడీ చెయ్యాలా అమ్మమ్మ?
సరే
ఇలా రెడీ చెయ్యాలా? నువ్వు వెళ్ళిపోయాక ఇంకేదన్నా బాగు.
మరి నేను ఈ రెండు రోజులే కదా ఉండేది, పనికి వెళ్ళిపోతాను కదా, అప్పుడు ఈ విధంగా రెడీ చేసుకోవే.
పిండికి ఏదన్నా అవుతే మేమే ఇలానే చేయాలా?
ఏంటి
పిండికి ఏదైనా అవుతే మేము కూడా ఇలానే చేయాలా?
పిన్నికి ఏమవుతుంది, లేకదు కదా, అందుకే ఇవన్నీ మీకు చెప్తున్నాను అనమాట. ఇలా ఫ్రై అయిపోద్దండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఈ ఆమ్లెట్ ఉన్నది కదా ముందు వేసుకున్నాం కదండి, ఇదిగో
దాన్నే వేసేయాలి.
నీకు తెలిసిపోయింది వివేకు.
నాకు చిన్నప్పటి నుంచి గుర్తు.
జామ్ ఉంటుంది తీసుకో ఫ్రిడ్జ్లో.
ఇదిగో ఈ విధంగా అయితే ఇది కూడా దీని మీద ఇలా పెట్టేసుకోవాలి.
లేదమ్మమ్మ జాము. అమ్మా లేదు జామ్.
చూసారు కదా, పిల్లడైతే తింటాడు, చూపిస్తాను మీకు చూడండి, చాలా ఇష్టంగా తింటాడు.
అమ్మమ్మ జామ్ లేదు.
సరే, రెడీ అయిపోయిందండి.
నువ్వే ఇందాక నైట్ చూస్తున్నావు అనుకుంటా.
చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తినే ఫుడ్ ఇలాగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం క్రాస్ చేస్తూ చేస్తూ ఉండాలండి. రెడీ అయిపోయింది, చూసారు కదా.
ఉండే అమ్మమ్మ.
ఇవి రెండు ఇలా కలుపుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడాని. ఇది బన్న కదా. కోడిగుడ్డు చేశాను. ఇదిగో పాలండి, పాలు ఇప్పుడు పిల్లడి గురించి కాస్తాను, ఇందులో ఉన్నాయి, కాస్తాను. టిఫిను ఏది ఎలాగ పట్టరా.
అమ్మమ్మ
పాలు అయితే పొయ్యి మీద పెట్టేసానండి, కాగుతాయి. పిల్లడి లోపు అయితే టిఫిన్ చేసేస్తాడు.
అమ్మమ్మ ఇప్పుడే
ఏం వేసుకోను
రాలేదు.
దుప్పట్లు ఇలాగా నా వివేకు ఇలా చేసేది చెప్పు. తిను, నువ్వు తిను, నేను తింటానులే, తిను, ఓకేనా? తిను. బాగుందా?
బాగుంది.
టేస్ట్ చేయి ఒకసారి. అలా కలుపుకుని తినాలన్నమాట. అది ముంచుకున్న పాలు తాగే బాబు, సరేనా? పాలైతే తాగేసాడండి పిల్లడు. పిల్ల కూడా ఇప్పుడే లేచింది. చూసారా వీళ్ళ కిచెన్ గదిలో ఎంత అల్లరి చేస్తున్నారో. వీళ్ళ అమ్మ ఊరెళ్ళింది కదండి, మరి గారం అయితే ఎక్కువైపోయింది వీళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, ఆడుకుంటున్నాము.
ఓకే, సేమియా కాయమని పేసి పెట్టారండి.
మేము ఇప్పుడు పేసి చేద్దాం అమ్మమ్మ.
సగ్గుబియ్యం ఉడకబెడుతున్నానండి, సగ్గుబియ్యం. ఇంకో కొద్దిగా సేమియాలు అయితే తీసుకున్నాను, కొంచెం వాళ్ళ మట్టుకైతే కాస్తున్నాను. ఇంకో పాలు కాసేసి పక్కనైతే పెట్టానండి.
అమ్మమ్మ ఇదిగో.
టీ వేసుకున్నానండి, ఇంకా టీ కూడా తాగలేదు, ఇది గ్లాసులోనే ఉంది.
అమ్మమ్మ అమ్మమ్మ ఇదిగో బియ్యం.
సగ్గుబియ్యం అయితే ఉడికిపోయి మరి. ఈ కొద్దిగా సేమియాలు అయితే వేసేస్తున్నాను ఇందులో. కొద్దిసేపు కలపిల్ల ఉడకబెట్టుకుంటే ఉడికిపోతాయి కదండి.
ఇది వెనక.
ఈరోజైతే అది అయ్యాక వంట చేద్దాం అనుకుంటున్నానండి. ఏం లేవండి, ఇగో టమాటాలు పచ్చిమిరకాయలు తీసుకున్నాను, ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఎందుకంటే వంకాయలు అయితే అసలు బాగాలేదండి, కుచ్చు కుచ్చులుగా ఉన్నాయి. పచ్చి పులుసు అయితే చేద్దామని పచ్చిమిరకాయలును టమాటాలు అయితే తీసుకున్నాను. పచ్చి పులుసు చేస్తానండి ఇవాళ, చూపిస్తాను అది కూడా మీకు ఎలా చేసేది అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ వేసుకుని పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఇగో సేమియాలు సగ్గుబియ్యం అయితే ఉడికిపోతున్నాయి. ఇందులో పంచదార అయితే వేస్తాను నేను. పిల్లలు ఇద్దరు మట్టుకేనండి, ఏదో కొద్దిగా కాస్తున్నాను. వాళ్ళు మరి పేచీ పెట్టారు, ఏమి లేవు తినడానికి, అందుకని నేనైతే కొంచెం సేమియా అయితే కాస్తున్నాను. పంచదార వేసాను కదా, ఇది ఇది కలాపిలా ఉడకనివ్వాలండి. సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే ప్రాసెస్ అయితే ఇదండి. ఇదిగోండి ఇలాగా రెడీ అయిపోయింది. బాగా ఉడికిపోయినాయి సగ్గుబియ్యము సేమియాలు, చూసారు కదా. ఇప్పుడు నేనైతే ఇందులో కొన్ని పాలు వేస్తున్నానండి. స్టవ్ మీద నుంచి దింపేసాను, కింద పెట్టాను.
పాలు వేయాలి. పాలు కూడా వేయాలా అమ్మమ్మ? పాలు అయితే మంచిగా తినొచ్చు.
చూసారు కదా, తక్కువ సగ్గుబియ్యము తక్కువ సేమియాలు వేసాను. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తానంటే లాలిక్కల పొడి అయితే వేస్తానండి. పిల్లలు మామూలుగా గుజ్జుగా అయిపోతే దగ్గరికి వచ్చేస్తుంది కదండి సేమియాలు సగ్గుబియ్యం ఎక్కువ వేసుకున్నా. అలా కాకోకుండా పలసగా ఉంటే పిల్లలు తాగుతారు, గ్లాసులో పోసిస్తే తాగుతారని ఈ విధంగా అయితే రెడీ చేశానండి నేను. ఎరగదు కూడాని. పాలు ముందు మరగబెట్టేసుకోవాలండి బాగా. ఇలాగా బాగా మరగబెట్టేసుకుని ఈ ఉడకబెట్టి కలుపుకుంటే కనుక ఎరగకోకుండా ఉంటుంది. కొంతమంది అయితే వంట సోడా వేస్తారు, ఏంటి పాలు ఇరిగిపోతాయేమని వంట సోడా అయితే వేస్తారండి. నేనైతే వేయను. ఈ చల్లారిన తర్వాత కొద్దిగా లాలికల పొడి, కొంచెం జీడిపప్పు అయితే వేస్తానండి నేను. చూసారా, బాగా రెడీ అయింది కదా. తక్కువ టైంలో ఐదు నిమిషాల్లో సేమియా రెడీ అయిపోయింది. పిల్లలు కంగారుగా ఉన్నప్పుడు, గబుక్కుని స్కూల్కి వెళ్ళేటప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా ముందుగా ఉడకబెట్టేసుకుని పాలు వేసేసి దింపేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్ అయితే కడిగి పెట్టేసాను. మరి కూర కడకైతే వెళ్ళాలి. పచ్చి పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, మరి చేసేస్తాను. అన్నీ కట్ చేసుకోవాలి, అందులో చాలా పుచ్చులు అయితే ఉన్నాయి మరి. ఓకేనా, రెడీ చేస్తాను అన్నీ. పిల్ల బట్టలు అయితే వేసిందండి. బట్టలు ఇవాళ ఎండకాస్తుందండి, మూడు రోజుల నుంచి వాన. బట్టలు ఇగో నానబెట్టాలి. ఇగో మా మేనకోడలు అయితే బట్టలు ఉతికేసేసింది, ఆరేసేస్తుంది కూడానే. చూసారా, ఇది కట్టుకున్నాకండి బరకం చాలా సేఫ్ అనిపించిందండి, చాలా సేఫ్టీ అనిపించింది. టమాటా, పచ్చిమిరపకాయలు, వంకాయలు అయితే వేసానండి పొయ్యి మీద పచ్చి పులుసుకి. ఇవి బాగా ఫ్రై చేసేసుకుంటాను. పచ్చి పులుసు అండి ఇగో బాగా ఎగిపోయినాయి. ఇలాగైతే వేపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మిక్సీ పట్టేస్తాను. ఇగో మిక్సీ గిన్నెలో వేసేసాను కదండి, సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసాను, కొద్దిగా పడుతుంది, వేసుకోవచ్చు తర్వాత. ఇగో ఇలా కలిపేసుకుని ముందుగా చింతపండు అయితే నానబెట్టుకుని ఈ చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారా,
ఇచ్చుడు.
ఏంటి బాబా, ఇలాగ గట్టెట్టి కలిపేసుకుని ఇదిగోండి మిక్సీలో వేసాను కదా, మిక్సీలో వేసింది ఇలాగా మనం ఆడేసుకుని చింతపండు సాల్ట్ ఇవన్నీ వేసేసుకుంటాం కదా. ఇది ఈ విధంగా అయితే చిక్కగా వచ్చేసింది కదా, చాలా బాగుంటుందండి. రెండు రోజులు నిల్వ కూడా ఉంటుంది ఈ పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు అనమాట. ఇందులో మనం ఏం చేయాలంటే పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. అలాగా ఉల్లిపాయ అన్నం తినేటప్పుడు మనకి చక్కగా చాలా అన్ని ఉప్పు కారం పట్టి బాగా టేస్ట్ వచ్చేస్తుందండి, తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు దీన్ని తాలింపు పెడుతున్నాను పచ్చి పులుసుని. ఇదిగో ఇవన్నీ బాగా వేసుకుని ఇలాగైతే పులుసు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది వంకాయ పచ్చి పులుసు అనమాట. ఇంత టేస్టీగా ఉంటుంది. మనం కాసుకుంటే కూర లేనప్పుడు ఫాస్ట్గా అవ్వాలంటే మనకి ఇలా చేసేసుకోవచ్చండి. పప్పు గుత్తులో వేసి రుబ్బుకుంటే పచ్చిమిరపకాయలు సరిగ్గా నలుగుతాయి, నలక్కపోతాయండి. అలా కాకోకుండా మనం మామూలుగా అన్నీ వేపేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే కనుక సింపుల్గా రెడీ అయిపోద్దండి పచ్చి పులుసు అనేది. చూసారా, చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, మరి చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.